కన్నీరు కారుస్తున్న తల్లిని చూడు, కుంగిపోతున్న తండ్రిని చూడు. డ్రగ్స్ తీసుకోవడం మానేయ్, నిన్ను నువ్వు కాపాడుకో. Get high on life, get addicted to your goals.
Hi, hello, నమస్తే, welcome to Y K News. డ్రగ్స్పై యుద్ధం కేవలం ప్రభుత్వం, పోలీసులు మాత్రమే చేయరు. యువత వారి నిర్ణయాన్ని గెలవటంలోనూ యుద్ధం చేయాలి. మీ జీవితం మీరు రాసుకునే పుస్తకం కొన్ని పేజీలు చీకటిమయమైతే జీవితకాలం తలరాత మారిపోతుంది. Say no to drugs. BULLETIN ముందుగా హెడ్లైన్స్. నకిలీ మద్యంపై ఏపీ ప్రభుత్వం ఉక్కుపాదం. క్వాలిటీ చెక్కు, ఎక్సైజ్ సురక్ష యాప్. భవిష్యత్తులో ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థగా విశాఖ. ప్యాలెస్ కట్టడానికి రాలేదని వైసీపీకి లోకేష్ చురకలు. ఉచిత పథకాలు, యువత ఆకాంక్షలపై deputy C M Pawan Kalyan tweet. వారి కలలను నిజం చేసేందుకు శ్రమిస్తున్నట్లు ప్రకటన. అనకాపల్లి జిల్లాలో జాతీయ రహదారిపై మత్స్యకారుల ఆందోళన. బల్క్ డ్రగ్ పార్కును వ్యతిరేకిస్తూ బైఠాయింపు. తెలంగాణలో బీసీ జేఏసీ ఏర్పాటు. చట్టసభల్లో బిల్లు పెట్టే వరకు పోరాటమే అంటున్న ఆర్ కృష్ణయ్య. బీహార్లో హోరాహోరీగా ప్రచార పర్వం. కొలిక్కి వచ్చిన సీట్ల పంపకాలు. ఉమెన్స్ వరల్డ్ కప్ టోర్నీలో ఆసీస్తో తలపడుతున్న భారత్. ఆస్ట్రేలియా ఎదుట మూడు వందల ముప్పై ఒక్క పరుగుల టార్గెట్. నకిలీ మద్యం కట్టడికి అన్ని చర్యలు తీసుకుంటున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. రాష్ట్రంలో సంచలనంగా మారిన ములకల చెరువు నకిలీ మద్య వ్యవహారంపై సమగ్రంగా దర్యాప్తు చేసేందుకు సిట్ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. సీనియర్ ఐపీఎస్ అధికారి Eluru range I G G V G Ashok Kumar ఈ బృందానికి నేతృత్వం వహిస్తారని తెలిపారు. మద్యం క్వాలిటీ తెలుసుకునేందుకు ఎక్సైజ్ సురక్ష యాప్ను విడుదల చేసిన చంద్రబాబు నేరస్తులను విడిచిపెట్టే ప్రసక్తే లేదన్నారు. మొలకల చెరువు కేసులో ప్రధాన నిందితుడు జనార్దన్ రావుని ఇప్పటికే అరెస్ట్ చేశామన్నారు. ఈ కేసులో మూలాల్లోకి పోతే షాకింగ్ వార్తలు బయటకు వస్తున్నాయన్నారు. అరెస్టులతో నిజాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయని తెలిపారు.
మొలకల చెరువు అందుకే మా పార్టీ వాడైనా కూడా ఇమ్మీడియట్గా సస్పెండ్ చేశాం. ముందు వెనక చూడలా, ఒక్కరోజు కూడా చూడలా. నేను నేను ఒక్కరోజు కూడా చూడలేదు అంటే నేరస్తుల్ని ఎవరిని వదిలిపెట్టను అనేదానికి దానికి అర్థం. పేద ప్రజల ఆరోగ్యం కంటే నాకు ఏది ముఖ్యం కాదు. నేను పదే పదే చెప్తున్నాను. అది చెప్పినప్పుడు మొలకల చెరువు వచ్చిన సంఘటన ఫస్ట్ బయట పెట్టింది మా వాళ్ళు లీడ్ తీసుకొని చేశారు. కానీ మూలాలకు పోతే కొన్ని షాకింగ్ వార్తలు కూడా వస్తున్నాయి. ఆ షాకింగ్ వార్తలు ఇప్పుడే నేను చెప్పను మీకు. ఇవన్నీ వాస్తవాలు బయట రావాలి. దీన్ని అంత ఈజీగా వదిలిపెట్టను. దీన్ని ఒక సిట్ వేసి టోటల్గా ప్రక్షాళన చేయడానికి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళు ఆఫ్రికాలో కొన్ని నేర్చుకున్నారు, మూలాలు అక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఆఫ్రికాలో నేర్చుకునింది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అమలు చేయాలని కూడా చూస్తున్నారు. అది ఇక్కడ సాగదు. దీనికి కూడా రాజకీయ ముసుగు ఒడిదొడుక్కున్నారు. ఆ రాజకీయ ముసుగు తొడుక్కొని ఇలాంటి తప్పుడు పనులన్నీ చేసే పరిస్థితికి వచ్చారు. అందుకే నేను వార్నింగ్ ఇస్తున్నా, హెచ్చరిస్తున్నా, ఎలాంటి రాజీ ఉండదు. ఎవరైనా సరే టోటల్ ప్రక్షాళన చేయడం తప్ప ఇంకొకటి ఉండదని ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తున్నా. ఇంతవరకు టెక్నాలజీ జోడించాం చాలా డిపార్ట్మెంట్లో. ఈ డిపార్ట్మెంట్లో ఇంకా పగడ్బందీగా చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్, దీంట్లో వినియోగదారుడు, విక్రయదారుడు అంటే షాప్ ఎవరైతే అమ్ముతారో అతను, అదే మాదిరిగా కన్జ్యూమర్ ఎవరైతే కొంటారో అతను, వాళ్ళిద్దరూ కూడా ఈ క్వాలిటీ చెక్ చేసే అవకాశం ఉంటుంది. బాటిల్ పైన డీటెయిల్స్ ఉంటాయి, యాప్లో క్లౌడ్లో డేటా ఉంటుంది. ఆ డేటా దీనికి ఇంటిగ్రేట్ అవుతుంది. ఒక బాటిల్ ఒకేసారి వస్తుంది. మ్యానుఫ్యాక్చరింగ్ డే, టైం, బ్యాచ్, అదే మరి ఏ మ్యానుఫ్యాక్చరర్ ఏ ప్లేస్లో మ్యానుఫ్యాక్చర్ చేశారు, ఎవ్రీథింగ్ ఉంటుంది. ఇంకా ట్రేసబిలిటీ అండ్ సర్టిఫికేషన్ రెండు ఉంటాయి. I'm telling, certification అంటే క్వాలిటీ సర్టిఫికేషన్, ట్రేసబిలిటీ అంటే ఎక్కడి నుంచి వచ్చింది. ఇది ఇక్కడ అమ్మకుండా వేరేది ఇక్కడ అమ్మితే నువ్వు ఎందుకు అమ్మావు, నువ్వు అమ్మాల్సింది ఆ షాప్లో, అది కూడా జియో ట్యాగింగ్ ఉంటుంది. Same thing, they are eligible only to sell from shop. No belt shop is allowed. Belt షాప్లో కానీ అమ్మితే బెల్ట్ తీస్తా. I'm very clear. అందుకే ఈ యాప్ ఉపయోగపడుతుంది. అందుకే మా పార్టీ వాడైనా కూడా.
ఆంధ్రప్రదేశ్కు ఆర్థిక చోదక శక్తిగున్న విశాఖపట్నాన్ని ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడమే తమ ప్రభుత్వ లక్ష్యమని మంత్రి లోకేష్ అన్నారు. రాష్ట్రానికి రానున్న పది లక్షల కోట్ల పెట్టుబడులు సగం గ్రేటర్ విశాఖ ఎకానమిక్ రీజన్కే వస్తున్నాయని చెప్పారు. విశాఖపట్నంలో పర్యటించిన మంత్రి నారా లోకేష్ పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. రాబోయే రోజుల్లో విశాఖ రూపురేఖలు మార్చే అనేక కీలక ప్రాజెక్టులు ప్రారంభం కానున్నాయని వెల్లడించారు.
ఫైవ్ హండ్రెడ్ మెగావాట్స్ డేటా సెంటర్కి శంకుస్థాపన చేస్తాం జరిగింది. ఇప్పటికీ మీరు చూశారు, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖపట్నంలో పెట్టుబడుల విషయంలో కానీ అభివృద్ధి విషయంలో వేగంగా మేము పరిగెడుతున్నాం. టీసీఎస్ ఇప్పటికీ కమిట్మెంట్ అయింది, కాగ్నిజెంట్ అయింది, ఏఎన్ఎస్ఆర్, సత్వా, యాక్సెంచర్, గూగుల్, సిఫీ, ఆర్సెలర్ మిత్తల్, ఫార్మాలో సుమారుగా ఐదు కంపెనీలు. ఇట్లా మీరు చూస్తే నూట ఇరవై billion dollars, one twenty billion dollars, సుమారుగా పది లక్షల కోట్ల పెట్టుబడికి మేము ఒప్పందాలు కుదిరించుకున్నాం. దాంట్లో fifty percent greater Visakha economic రీజియన్కి వస్తుంది. అది ప్రజాప్రభుత్వానికి అభివృద్ధిలో ఉన్న చిత్తశుద్ధి. అన్ని ప్రాంతాల్ని సమగ్ర అభివృద్ధి చేసి ముందలు తీసుకెళ్ళే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ఎందుకంటే రాబోయే ఐదు సంవత్సరాలు ఐదు లక్షల మంది ఒక IT రంగంలోనే ఉద్యోగాలు కల్పించాల లక్ష్యంతో మేము పనిచేస్తాం. ఫైవ్ ల్యాక్స్. ఈరోజు విశాఖపట్నం చూస్తే తొంభై నాలుగు హైదరాబాద్ నాకు గుర్తొస్తుంది. హైదరాబాద్కి ముప్పై సంవత్సరాలు పట్టింది ఈరోజు ఈ స్థాయికి వచ్చేదానికి. పది సంవత్సరాల్లో మేము అదే విశాఖపట్నంలో చేసి చూపిస్తాం. అంత పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగాలు కల్పిస్తాం, డైరెక్ట్ ఇండైరెక్ట్. కానీ ఇది చేయాలంటే ఒక కాంప్రహెన్సివ్ విజన్ అనేది అవసరం, కాంప్రహెన్సివ్ ప్లానింగ్ అనేది అవసరం, ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ అనేది చాలా చాలా అవసరం. ఆ దిశగా మేము పనిచేస్తున్నాం. ప్రజలందరికీ, ఉత్తరాంధ్ర ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాం, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ నినాదంతో ఆనాడు మేము మీ ముందరికి వచ్చాం. తొంభై నాలుగు శాతం సీట్లతో మీరు గెలిపించి, ఆశీర్వదించి, దీవించి మమ్మల్ని మీరు గెలిపించారు. ఆ మ్యాండేట్ ఏదైతే మీరు మాకు ఇచ్చారో నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది. మేము విశాఖపట్నానికి వచ్చేసి ఏదో ప్యాలెస్లు కట్టాలనో దానికి రాలేదు. ప్రజలకి ఉద్యోగాలు, ఉపాధి కల్పించే పెట్టుబడులు తీసుకురావాలి, అవి గ్రౌండ్ చేయాలి, అవి ఎగ్జిక్యూట్ చేయాలి, అవి బిల్డ్ చేయాలి. తద్వారా మన పిల్లలకి ఉద్యోగాలు వస్తున్న లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. టీసీఎస్ ఇప్పటికీ వాళ్ళ ఇంటీరియర్స్ అన్ని కూడా ఫిట్ అవుట్ అయిపోయింది. నవంబర్ మాసంలో ఓపెనింగ్ పెట్టుకుంటున్నాం. ల్యాండ్ కూడా ఆల్రెడీ కేటాయించాం, దానికి శంకుస్థాపన చేస్తాం. నవంబర్లో కాగ్నిజెంట్ సీఈఓ గారు కూడా వస్తున్నారు, వాళ్ళ కొత్త ప్రాజెక్ట్కి శంకుస్థాపన చేస్తున్నాం. డిసెంబర్లో వాళ్ళ సెంటర్ కూడా, డెవలప్మెంట్ సెంటర్ కూడా ఇక్కడ ప్రారంభించబోతున్నారు. గూగుల్ ఇప్పటికీ మీకు తెలుసు, అక్టోబర్ అంటే సారీ ఈ నెల మేము రేపు రాత్రి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి ఎల్లుండి గూగుల్ కూడా వాళ్ళ లీడర్షిప్ కూడా వస్తున్నారు. కలిసి పెద్ద పెద్ద ఎత్తున అనౌన్స్మెంట్ చేస్తున్నాం. భారతదేశంలోనే అతిపెద్ద స్టీల్ ప్లాంట్ ఎక్కడికి వస్తుంది? Visakhapatnam, greater Visakhapatnam. India single largest F D I investment ever ఎక్కడికి వస్తుంది? విశాఖపట్నం. టీసీఎస్కి తొంభై తొమ్మిది పైసల్లో భూమి ఇస్తాం తప్ప అని వాళ్ళని ప్రశ్నిస్తున్నాం. కాగ్నిజెంట్కి తొంభై తొమ్మిది పైసల్లో ఒక పాలసీ ద్వారా, లిఫ్ట్ పాలసీ ద్వారా అందిస్తాం తప్ప అని వాళ్ళు.
తెలుగు వ్యక్తి భారత్ శ్రీహర్ష లండన్లో ప్రాణాలు కోల్పోవడంపై మంత్రి నారా లోకేష్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. శ్రీహర్ష మృతదేహాన్ని స్వదేశానికి తరలించేందుకు అవసరమైన సహాయాన్ని అందించేందుకు విదేశాంగ మంత్రిత్వ శాఖ, భారత హైకమిషన్ అధికారులతో రాష్ట్ర ప్రభుత్వ బృందం చర్చలు జరుపుతుందన్నారు. శ్రీహర్ష కుటుంబానికి మంత్రి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఉచిత పథకాలు, యువత ఆకాంక్షలపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆసక్తికర ట్వీట్ చేశారు. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ పన్నెండున ఉత్తరాంధ్రలో పవన్ పర్యటనకు సంబంధించిన ఫోటోను మంత్రి నాదెండ్ల మనోహర్ షేర్ చేశారు. పర్యటనలో భాగంగా కొందరు యువకులతో సమావేశమైన పవన్ వారితో ఫోటో దిగారు. ఆ ఫోటోను నాదెండ్ల మనోహర్ షేర్ చేయగా పవన్ కళ్యాణ్ స్పందించారు. ఆంధ్రప్రదేశ్లో యువత సంక్షేమ పథకాలు, ఉచితాలు అడగటం లేదని, ఇరవై ఐదేళ్ల భవిష్యత్తును అడుగుతున్నారని రీట్వీట్ చేశారు. అందుకే తరచుగా యువతను కలుస్తూ వారి కలల్ని నిజం చేసేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. రాజధాని అమరావతి నిర్మాణ పనులు కీలక మైలురాయిని చేరుకున్నాయి. కోర్ క్యాపిటల్ ఏరియాలో నిర్మించిన సిఆర్డీఏ భవనం ప్రారంభానికి సిద్ధమైంది. అక్టోబర్ పదమూడున సీఎం చంద్రబాబు లాంఛనంగా ఈ భవనాన్ని ప్రారంభించున్నారు. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ భవన నిర్మాణాన్ని కేవలం ఎనిమిది నెలల వ్యవధిలోనే పూర్తి చేసి రికార్డు సృష్టించారు. సరికొత్త హంగులతో నిర్మించిన ఈ భవనంలో పురపాలక శాఖ మంత్రి, సిఆర్డీఏ కమిషనర్ల ఛాంబర్లతో పాటు పరిపాలన, ఇంజనీరింగ్, ప్రణాళిక విభాగాలు, అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ కార్యాలయాలు కొలువు తీరనున్నాయి.
ఏదైతే అమరావతి క్యాపిటల్ సిటీలో మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్, దాంట్లోనే యాక్చువల్గా సిఆర్డీఏ మెయిన్ బ్లాక్, అది కాకుండా మరొక నాలుగు బ్లాక్లు, block one, block two, block three, block four కట్టాం. దాంట్లో మున్సిపల్ శాఖలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్కి వస్తాయి. ఇది రేపు ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాలకి యాభై నాలుగు నిమిషాలకి ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది.
వైసీపీ హయాంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పాలకొల్లు నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి పోడూరు మండలం జిన్నూరు గ్రామంలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. కోటి ఎనభై లక్షల రూపాయల అభివృద్ధి పనులు ప్రారంభించారు. హైస్కూల్లో కెమిస్ట్రీ ల్యాబ్కు భూమి పూజ, వేడంగి జిన్నూరుపాలెం రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. కూటమి ఏడాది పాలనలో గ్రామానికి పదకొండు కోట్ల యాభై లక్షల రూపాయల నిధులు విడుదల చేశామన్నారు.
మన జున్నూరు గ్రామంలో ఇప్పుడే మీరు చూడడం జరిగింది. రెండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలతోటి వేడంగి నుంచి జిన్నూరుపాలెం వరకు ఈవేళ రోడ్డు శంకుస్థాపన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఈ మండలంలో మంచి రిజల్ట్స్ వచ్చి మంచి పేరున్నటువంటి మీ జున్నూరు జెడ్పీ హై స్కూల్ ఏదైతే ఉందో దానికి ల్యాబ్ నిమిత్తం ఇరవై మూడు లక్షల రూపాయలతోటి ఒక రూమ్స్ కూడా ఈ రోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ రెండు శంకుస్థాపన నిమిత్తం అంటే దగ్గర దగ్గర ఈ రోజు చూస్తే కోటి ఎనభై లక్షల రూపాయలు రెండు కలిసి శంకుస్థాపన సందర్భంగా ఈ రోజు మేము మీ గ్రామం రావడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరినీ కూడా నేను ఒకటి అడుగుతూ ఉన్నా, రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ జున్నూరుపాలెం రోడ్డు అస్తవ్యస్తంగా ఉండి కనీసం సైకిల్ కాదు కదా నడిచి వెళ్ళడానికి కూడా వీలు లేనిటువంటి పరిస్థితులుంటే ఆ రోజు నేను మొదటిసారి ఎమ్మెల్యేగా అయినప్పుడు మీ జున్నూరు
సీఎం రేవంత్ రెడ్డి పాలనలో హైదరాబాద్లోని పేదలేళ్లపై బుల్డోజర్లు నడుపుతున్నారని కేటీఆర్ తీవ్రంగా ఆరోపించారు. కోర్టు ఉత్తర్వులు, చట్టబద్ధమైన పత్రాలు ఉన్నప్పటికీ వాటిని ఏమాత్రం పట్టించుకోవడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్కు ఓటేస్తే అభివృద్ధి జరగదన్న కేటీఆర్ బుల్డోజర్లు మాత్రమే వస్తాయన్నారు. ప్రజలు ఈ విషయాన్ని స్పష్టంగా గ్రహించాలని కోరారు. రెండు సంవత్సరాల పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఇటుక కూడా పెట్టలేదని, ఒక ఇల్లు కూడా కట్టలేదంటూ విమర్శించారు. జూబ్లీ హిల్స్ నుంచే బీఆర్ఎస్ జైత్రయాత్ర ప్రారంభమవుతుందని కేటీఆర్ అన్నారు. ఇక జూబ్లీ హిల్స్ నుంచి బీఆర్ఎస్ తిరిగి తన బలాన్ని చాటుకుంటుందని, ప్రజా తీర్పు తమకే అనుకూలంగా ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు.
తోని ఎవరైతే గద్దెనెక్కి మనల్ని మోసం చేస్తున్నారో వాళ్లకు గుణపాఠం చెప్పేటందుకు మాత్రం ఇది కరెక్ట్ మోకా అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. రెండేళ్ళైంది రెండేళ్ళైంది గవర్నమెంట్ వచ్చి, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసింది హైదరాబాద్కి కానీ, ఏం చేసింది గరీబోళ్ళకి కానీ అంటే ఒక్కటంటే ఒక్కటి కూడా ఇప్పటిదాకా కొత్తగా చేసిన పని లేదు. ఇక మీకోసం ఈ బాకీ కార్డులు తయారు చేసినాం. ఇంటింటికి వస్తాయి ఈ బాకీ కార్డులు, జర అందరికీ ఇవ్వాలి ఒక్కొక్కటి. ఇక్కడ కూడా దీనిలో ఏం రాసినామంటే కాంగ్రెస్ వాళ్ళు ఏవైతే జూట మాటలు చెప్పినరో వంద రోజుల్లోనే అందరూ రాష్ట్రంలో ఉండే పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డలందరికీ నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం, ముసలోళ్ళందరికీ నాలుగు వేల పెన్షన్లు ఇస్తాం, లగ్గం చేసుకుంటే తులం బంగారం పెడతాం, అట్లాగే మరి ఇంకా ఎన్ని చెప్పారు ఇగో ఇక రాసిన ఇక నాకే లెక్క చదివేటందుకు కూడా గన్ని ఉన్నాయి. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అన్ని నూరు రోజులనే పూర్తి చేస్తామని చెప్పి పచ్చి జూట మాటలు చెప్పి గద్దెనెక్కింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి గద్దెనెక్కినాక రెండు సంవత్సరాలలో ఏం చేసిండ్రయ్యా కాంగ్రెస్ వాళ్ళు అంటే ఒకటి మాత్రం చేసిర్రు, ఒక కొత్త ఇల్లు కట్టలే, ఒక ఇటుక పెట్టలే, హైదరాబాద్లో కనీసం పొక్కలు కూడా ఉడుస్తలేరు రోడ్ల మీద. కానీ ఒక్కటి మాత్రం పొక్తాగా చేస్తున్నాడు. ఏం చేస్తుండు? గరీబోళ్ళ ఇండ్లు ఎక్కడుంటే అక్కడికి మాత్రం బుల్డోజర్ మాత్రం పంపిస్తున్నాడు. హైడ్రా అని చెప్పి ఒక కొత్త దుకాణం పెట్టి కొత్త ఇల్లు కట్టింది లేదు, ఒక పట్టా ఇచ్చింది లేదు, ఉన్న ఇల్లు గులగొట్టుట్లో మాత్రం ఫస్ట్ ఉన్నాడు, ఇల్లు మాత్రం గులగొడతా ఉన్నాడు. జూబ్లీ హిల్స్ వాళ్ళు, షేక్పేట వాళ్ళు ఇవాళ మీరు చేయవలసిన ఆలోచన ఒక్కటే, మీకు కారు కావాలన్నా బుల్డోజర్ కావాలన్నా ఏదో ఒకటి ఆలోచన చేసుకోరు. ఇవాళ మీరు చూస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కోర్టులంటే గౌరవం లేదు, పేదవాళ్ళంటే గౌరవం లేదు. మీ దగ్గర కాగితాలు ఉన్నాయా, కాగితాలు లేవా, పట్టి లేదు. ఇష్టం వచ్చినట్టు గుడ్డెద్దు చేన్ల పడ్డట్టు పోయి ఎక్కడ పడితే అక్కడ హైదరాబాద్లో నిన్నగాక మొన్న కూడా కొలగొట్టిరు పోయి. గరీబోళ్ళు ఇండ్లల్లా వండుకునే అన్నంను తన్నుడు, వాళ్ళు పిలగాళ్ళు పెట్టుకునే పుస్తకాలు వారేసుడు, వాళ్ళ వాటర్ బాటిల్ వారేసుడు, ఎక్కడికక్కడ గుడిసెలు గులగొట్టుడు, రేకుల షెడ్లు గులగొట్టుడు, ఆగమాగం చేసి రోడ్డు మీద ఉండే బండ్లను కూడా ఆఖరికి ఇష్టం వచ్చినట్టు ఎత్తవతల వాడేస్తున్నారు, ఎక్కడికక్కడ కూలగొడతా ఉన్నారు. అందుకే నేను అంటున్నా, మీకు కారు కావన్నా బుల్డోజర్ కావన్నా ఆలోచించుకునే సమయం ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలకు వచ్చింది. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇప్పుడు ఈ ఎన్నికల్లో వాళ్ళకు సురుకు పెడితేనే, వాళ్ళ గుణపాఠం చెప్తేనే వాళ్ళకు బుద్ధి వస్తుంది. ఇన్ని రోజులు చేసిన మోసానికి ప్రజలు కోపంగా ఉన్నారు అనే సోయి వస్తుంది.
ఇటు తెలంగాణలో బీసీ రిజర్వేషన్లు హాట్ టాపిక్గా మారాయి. నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించడమే ఏకైక లక్ష్యంగా బీసీ సంఘాలని ఏకతాటిపైకొచ్చి తెలంగాణ జేఏసీ ఏర్పాటు చేశాయి. కమిటీకి చైర్మన్గా సీనియర్ నేత ఆర్ కృష్ణయ్య, వైస్ చైర్మన్గా విజి నారగోని ఏకగ్రీవంగా ఎన్నికారు. వీరితో పాటు మరో ఆరుగురు కీలక సభ్యులకు కమిటీలో చోటు దక్కింది. బీసీల హక్కుల కోసం ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని కృష్ణయ్య తెలిపారు. స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లపై కోర్టు ఏ కారణంతో స్టే ఇచ్చిందో స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. బీసీలకు జరుగుతున్న అన్యాయానికి నిరసనగా ఈ నెల పద్దెనిమిదిన తెలంగాణ బంద్కు పిలుపునిస్తున్నట్లు ఆయన తెలిపారు. అనకాపల్లి జిల్లా రాజయ్యపేటలో మరోసారి ఉద్రిక్తత ఏర్పడింది. నక్కపల్లి నేషనల్ హైవేపై మత్స్యకారులు బల్క్ డ్రగ్ పార్క్ నిర్మాణానికి వ్యతిరేకంగా నిరసన చేయడంతో ఇరవై ఐదు కిలోమీటర్ల ట్రాఫిక్ నిలిచిపోయింది. పరిస్థితిని సామరస్యంగా పరిష్కరించడానికి కలెక్టర్ విజయకృష్ణన్, ఎస్పీ మత్స్యకారులతో చర్చలు జరిపారు. అనంతరం చర్చలు సఫలం కావడంతో మత్స్యకారులు ఆందోళన విరమించారు. కలెక్టర్, ఎస్పీ మత్స్యకారుల డిమాండ్ను ప్రభుత్వానికి విన్నవిస్తామని, వారంలో సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. విజయవాడ దుర్గగుడి ఆవరణలో ఓ బాలుడి అపహరణను ఏఎస్ఐ అడ్డుకున్నారు. కిడ్నాపర్ల నుంచి బాలుడిని కాపాడి తల్లి చెంతకు చేర్చారు. జగ్గయ్యపేటకు చెందిన లావణ్య నాలుగేళ్ల కుమారుడు శశి వజ్ర ఆరుష్తో కలిసి అమ్మవారి దర్శనానికి వచ్చారు. దర్శనం తర్వాత ఏడో అంతస్తులో ఉన్న సమయంలో బాలుడు ఆరుష్ తప్పిపోయాడు. దీంతో కుమారుడు కోసం లావణ్య మూడు గంటల పాటు ఆలయ ప్రాంగణంలో వెతికారు. ఈలోపు బాలుడిని లిఫ్ట్ మార్గంలో ఇద్దరు వ్యక్తులు బలవంతంగా లాక్కెళ్లడాన్ని సీఎంఓ ఫైర్ డిపార్ట్మెంట్లో పనిచేసే సత్యనారాయణ గమనించారు. సత్యనారాయణ దుర్గమ్మ దర్శనానికి వెళ్తుండగా దుండగులు బాలుని బలవంతంగా లాక్కెళ్లడాన్ని గమనించి అడ్డుకున్నాడు. అనంతరం ఈవో సీనానాయక్ సమక్షంలో దేవస్థాన సిబ్బందికి అప్పగించారు. ఆలయ అధికారులు విచారణ చేపట్టి బాలుని తల్లి చెంతకు చేర్చారు. ఏఎస్ఐ సత్యనారాయణను ఆలయ ఈవో చైర్మన్ అభినందించారు. ఇక ఉభయ తెలుగు రాష్ట్రాల్లో డిఎస్సి శిక్షణ ద్వారా విద్యారంగ చరిత్రలో అవనిగడ్డ ప్రత్యేక స్థానం గుర్తింపు దక్కించుకుందని ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. అవనిగడ్డ గాంధీ క్షేత్రంలో ఇటీవల మెగా డిఎస్సిలో అర్హత సాధించిన రెండు వందల డెబ్బై ఐదు మంది ఉపాధ్యాయులకు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయులు శీల సంపన్నులైన విద్యార్థులను తీర్చిదిద్ది దేశానికి ఉత్తమ పౌరులను అందించాలని పిలుపునిచ్చారు. సమాజాన్ని తీర్చిదిద్దే మహోన్నత వృత్తిలో అడుగుపెడుతున్న సందర్భంగా ఆయన వారికి శుభాకాంక్షలు తెలిపారు. అభివృద్ధి, సంక్షేమంతో ఉద్యోగ కల్పన కూడా ప్రధానమని, ఈ దిశగా కూటమి ప్రభుత్వం ఆలోచించి పదహారు వేల కుటుంబాలకు మేలు చేస్తూ మెగా డిఎస్సి అమలు చేసిందన్నారు.
మా మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు బుద్ధప్రసాద్ గారు మమ్మల్ని అందరినీ దగ్గరుండి ప్రోత్సహించి ఎక్కడా ఏ ఇబ్బంది లేక నేనున్నాను, మీకెందుకు, మీరు ముందుకెళ్ళండి అని మాకు అనేక రకాల విషయాల్లో సహకరిస్తూ వనరులు కూడా కల్పించేవారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అట్లాగే ప్రభుత్వం వారు అన్న మాట మీద నిలబడి ఉన్న మాటని ఆచరించి అవనిగడ్డ నడి రోడ్డు మీద చంద్రబాబు గారు నే నాది బాధ్యత, మొదటి సంతకం డిఎస్సి నోటిఫికేషన్ మీదే పెడతానన్న మాట నిలబెట్టుకున్నారు. వారి తనయుడు తండ్రికి తగ్గ తనయుడిగా ఉన్న మాటని ఆచరించి ఇంతమంది పదహారు వేల చిల్లర కుటుంబాల ఇళ్లలో దీపావళి జరిగిపోతుంది. ఏడు దీపావళులు నిరుత్సాహంగా జరుపుకున్నటువంటి మా డిఎస్సి విభాగం అభ్యర్థులందరూ కూడా నిజమైన దీపావళి ఈ రోజున జరుపుకోబోతున్నారు. ఆ కుటుంబాల్లో మందులు కాల్చి
వస్తే దాంట్లో రెండు వందల డెబ్బై ఐదు పోస్టులు అవనిగడ్డ నియోజకవర్గంకి రావటం చాలా సంతోషంగా ఉంది. అందరికీ కూడా గర్వకారణంగా ఉంది, మా అందరికీ కూడా. ఎందుకంటే ఎప్పటి నుంచో ఎప్పుడు డిఎస్సి ఇస్తారా, ఎప్పుడు ఉద్యోగాలు కొట్టాలా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో ఈరోజు డిఎస్సి వచ్చాక కూటమి ప్రభుత్వం మొదటి సంతకం పెడతామని చెప్పి గతంలో మాట ఇవ్వటం జరిగింది. అదేవిధంగా డిఎస్సిని కూడా అమలు చేయటం, ఈరోజు రెండు వందల డెబ్బై ఐదు మందికి ఈరోజు ఇక్కడ అవనిగడ్డలో సన్మానం చేయటం జరిగింది అందరినీ కూడా పిలిచి. ఎందుకంటే చాలా గర్వకారణంగా ఉంది.
మళ్ళీ అప్పటి నుంచి వదలకుండా ఈ సెవెన్ ఇయర్స్ చదువుతూనే ఉన్నాను. ఈ డిఎస్సిలో థర్టీ సిక్స్త్ ర్యాంక్ సాధించి డిఎస్సిలో జాబ్ సాధించాను. ఈ డిఎస్సి మళ్ళీ డిఎస్సి వేసినందుకు ఈ ప్రభుత్వానికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.
కోడూరు మండలం నుండి ఎనభై ఐదు మంది మొత్తం డిఎస్సికి కొత్తగా ఎంపిక అవడం జరిగింది.
మరి కోడూరు మండలం కొద్ది పెద్ద మండలం అయినప్పటికీ కూడా, అలాగే ఇంటీరియర్గా ఉన్నప్పటికీ కూడా మరి డిఎస్సి పట్ల అవేర్నెస్తో క్యాండిడేట్స్ అందరూ కూడా చక్కగా కొన్ని సంవత్సరాల నుంచి లాంగ్ ప్రిపరేషన్ అవ్వటం వల్ల బహుశా మన నియోజకవర్గంలో రెండవ స్థానం అవనిగడ్డ.
హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ తన క్యాంపు కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. హిందూపురం నియోజకవర్గంలోని అరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు మొత్తం నలభై ఐదు లక్షల విలువైన చెక్కులు పంపిణీ చేశారు. కుటుంబ సభ్యుల అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స పొందిన వారికి ప్రభుత్వం సీఎం సహాయ నిధి కింద డెబ్బై శాతం వరకు ఆర్థిక సాయం అందించిందన్నారు. ఈ సాయం అనేక కుటుంబాలకు ఊరట కలిగించిందన్నారు. ప్రభుత్వ సహాయ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని బాలకృష్ణ పిలుపునిచ్చారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం విశ్వేశ్వరాయపురంలో ఎమ్మెల్యే దేవవరప్రసాద్ ఆధ్వర్యంలో సీఎం సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో అరవై ఆరు మంది లబ్ధిదారులకు ముప్పై ఆరు లక్షల డెబ్బై రెండు వేల రూపాయల చెక్కులను ఎమ్మెల్యే అందజేశారు. వైద్య సాయం కోసం దరఖాస్తు చేసిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం అండగా ఉంటుందని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ఎవరైతే అనారోగ్యానికి బారిన పడ్డారో, ఇబ్బంది పడుతున్నారో, అధిక మొత్తాల్లో ఖర్చులు చేసుకుంటున్నారో వారికి కొంత బాసటగా నిలబడాలి. అంత పర్సంటేజ్ ఇవ్వలేకపోవచ్చు, ముప్పై పర్సెంట్ నలభై పర్సెంటే ఇస్తున్నట్టున్నాం మనం. అయితే అది వారికి కొంతైనా ఆర్థిక సహాయంగాను సహకారంగాను ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం పెద్ద ఎత్తున నడిపిస్తా ఉన్నాం. బిగినింగ్ నుంచి కూడా దీన్ని ఒక సీరియస్ ఇష్యూగా మనం టేకప్ చేసాం. వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారి దగ్గర నుంచి డాక్యుమెంట్స్ తీసుకోవటం, అప్లికేషన్ పూర్తి స్థాయిలో మనం అక్కడికి విజయవాడకు పంపించటం, ఇక్కడ కొంతమంది సిబ్బందిని పెట్టుకోవటం, మీకు అందరికీ కొంత సౌలభ్యం కలగాలి, ఎలాంటి ఇబ్బందులు కలగకూడదు, ప్రతి ఒక్కరికి కూడా మన ఆఫీసులో వచ్చి ఈ సహాయాన్ని పొందాలనే ఉద్దేశంతో ఇది మనం పెట్టుకున్నాం. ఇది ఎంతవరకు కరెక్ట్ అవుతుందో లేదో అనే విషయం మీ నుంచి తెలుసుకోవాలనే ఆశే తప్ప ఇంకొకటి కాదు. మీ విషయాలను పూర్తిగా నేను అర్థం చేసుకున్నట్టయితే దాన్ని దాన్ని మరింత కంఫర్టబుల్గా తీసుకురా తీసుకెళ్ళటానికి వీలవుతుంది. మా దగ్గర.
పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలంలో మొలియాయి డోసిస్ కలకలం రేపింది. గత పది రోజులుగా మండలానికి చెందిన ఓ వ్యక్తి జ్వరంతో బాధపడుతూ మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్లో చికిత్స పొందగా రక్త పరీక్షల్లో మొలియాయి డోసిస్ వ్యాధి నిర్ధారణ. సమాచారం తెలిసిన వెంటనే జిల్లా డిఎంహెచ్ఓ రవికుమార్ ఆ మండల పరిసరాల్లో పారిశుద్ధ్య పనులు, మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశారు.
చెమ్ము మొత్తం తిప్పమాకు, ఊరికే అలా పోయి అంతే. ఆ, చాలు.
గారు చెప్పినట్టు మేము దీన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తాం. ఊరు మొత్తం ఇప్పుడు పంచాయతీ కింద ఇది ఉంటది. పంచాయతీ లెక్క ప్రకారం.
బీహార్ శాసనసభ ఎన్నికలకు సంబంధించి ఎన్డీఏ పక్షాల మధ్య సీట్ల సర్దుబాటు కొలిక్కొచ్చింది. బీజేపీ, జేడీయూ చెరో నూట ఒకటి సీట్లలో పోటీ చేయాలని నిర్ణయించాయి. మరోవైపు ఎల్జేపీకి ఇరవై తొమ్మిది సీట్లు, రాష్ట్రీయ లోక్ మోర్చాకు ఆరు, హిందుస్థానీ అవాం మోర్చాకు ఆరు సీట్లు కేటాయించేందుకు అంగీకరించాయి. ఇక బీహార్లో నవంబర్ ఆరు, పదకొండున ఎన్నికలు జరగనున్నాయి. బీహార్లో మొత్తం రెండు వందల నలభై మూడు అసెంబ్లీ స్థానాలు ఉండగా రెండు వేల ఇరవై ఎన్నికల్లో నితీష్ పార్టీ నూట పదిహేను స్థానాల్లో బరిలో దిగింది. బీజేపీ నూట పది సీట్లకు పోటీ చేసింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటరిగానే ఇరవై రెండు సీట్లు పోటీ చేసిన ఎల్జేపీ ఈసారి అదనంగా మరో ఏడు స్థానాల్లో పోటీకి దిగుతోంది. ఇక ఇండియా కూటమిలో సీట్ల సర్దుబాటుపై చర్చలు కొనసాగుతూనే ఉన్నాయి. భారత్తో జరుగుతున్న రెండో టెస్టులో ఫాలోన్ ఆడుతున్న కరేబియన్ జట్టు రెండో ఇన్నింగ్స్లో పుంజుకుంది. తొలి ఇన్నింగ్స్లో భారత బౌలర్ల దాటికి విలవిల్లాడినప్పటికీ మూడో రోజు ఆటలో నిలదొక్కుంది. ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియం వేదికగా జరుగుతున్న ఈ మ్యాచ్లో మూడో రోజు ఆట ముగిసే సమయానికి వెస్టిండీస్ రెండో ఇన్నింగ్స్లో రెండు వికెట్ల నష్టానికి నూట డెబ్బై మూడు పరుగులు చేసింది. ఓపెనర్ జాన్ క్యాంపెల్ ఎనభై ఏడు పరుగులతో నాటౌట్గా నిలవగా షాయ్ హోప్ అరవై ఆరు పరుగులతో నాటౌట్గా ఉన్నాడు. ఇక భారత్ తొలి ఇన్నింగ్స్ స్కోర్కు విండీస్ జట్టు ఇంకా తొంభై ఏడు పరుగులు వెనకంజలో ఉంది. తొలి ఇన్నింగ్స్లో భారత్ ఐదు వికెట్ల నష్టానికి ఐదు వందల పద్దెనిమిది పరుగుల భారీ స్కోర్ చేసింది. యశస్వి జైస్వాల్ నూట డెబ్బై ఐదు పరుగులు చేయగా కెప్టెన్ శుభ్మన్ గిల్ నూట ఇరవై తొమ్మిది పరుగులతో నాటౌట్గా నిలిచాడు. తొలి ఇన్నింగ్స్లో విండీస్ రెండు వందల నలభై ఎనిమిది పరుగులకే ఆలౌట్ అయింది.
ఏ కథకైనా ముగింపు బాగుండాలి, అప్పుడే ఆ కథ మనసును తాకుతుంది. అలాగే మన జీవితం కూడా వన్ టైం మాత్రమే రాసుకునే అందమైన కథ. డ్రగ్స్తో ఆ కథకి ట్రాజిక్ ముగింపు ఇవ్వద్దు. Say no to drugs. That's all for now. Keep watching Y K News. ఈ తెలుగువారి గుండె చప్పుడు.
ఉత్సాహం కొంచెమే, ఆ ఆనందం కాసేపే. కానీ ఒకసారి అలవాటైతే ఆరోగ్యం నాశనం, జీవితం సర్వనాశనం. Get high on life, ditch the drugs, get addicted to your goals.